శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని నలభై మూడవ శ్లోకము. శాంకరీ శ్రీకరీ సాధ్వీ శరత్చంద్ర నిభాననా శాతోదరీ శాంతిమతి నిరాధారా నిరంజన. శాంకరీ ఈ నామము వైద్యం వికటించినప్పుడు స్వస్థత పొందడానికి, తరచూ గర్భస్రావం అయ్యేవారికి, సత్సంతానం కలగడానికి, బహిష్టు సమయంలో భరింపరాని కడుపు నొప్పితో బాధపడేవారికి, సాధకునికి నిత్య సుఖశాంతులు ప్రసాదిస్తూ అతడిని కార్యదక్షుడిని చేయు లలితామాతకు నమస్కారము. సుఖశాంతులను ఇచ్చు శంకరుని భార్య కనుక ఈ అమ్మ శాంకరి. శ్రీకరి ఈ నామము ధనం సమృద్ధిగా లభించడానికి, మొదలుపెట్టిన పని మధ్యలో ఆగకుండా ఉండడానికి, పునర్జన్మ పొందకుండా ఉండడానికి, తనని తలచినంత మాత్రాన యోగం లేకపోయినా సకల సంపదలను ఇచ్చు మహాలక్ష్మీ స్వరూపురాలు అయిన లలితామాతకు నమస్కారము. సాధ్వి ఈ నామము వైధవ్యం రాకుండా ఉండడానికి, ప్రాణాపాయ స్థితిలో ఉన్న భార్యను భర్త, భర్తను భార్య రక్షించుకోవడానికి, ఇతరులకు సాధ్యము కాని పాతివ్రత్యము కలది, పరమ పతివ్రతలైన స్త్రీల రూపంలో దర్శనమిచ్చునది అయిన లలితామాతకు నమస్కారము. శరత్చంద్ర నిభానన ఈ నామము అజీర్ణ వ్యాధి నివారణకు, తీవ్రమైన దీర్ఘరోగాలు నివారించుకోవడానికి, శరత్కాల పున్నమి నాటి చంద్రబింబము వంటి ముఖము గల లలితామాతకు నమస్కారము. ఈ ముఖ దర్శనంతో శారీరక మానసిక రోగాలు తొలగుతాయి. శాతోదరి ఈ నామము గర్భస్రావం అవ్వకుండా ఉండడానికి, తన దేహతత్వం తెలియక నిర్లక్ష్యం చేసేవారికి, సూక్ష్మమైన ఉదరము కలిగి సృష్టి అంతటినీ తనలో ఉంచుకున్న లలితామాతకు నమస్కారము. శాంతిమతి ఈ నామము కోపం తగ్గించుకోవడానికి, వాటి వల్ల వచ్చే రోగాలు తగ్గించుకోవడానికి, పరమ శాంతగుణం కలిగి అంతరింద్రియ నిగ్రహం గల లలితామాతకు నమస్కారము. నిరాధార ఈ నామము దిక్కుతోచక నడిరోడ్డున పడిన వారికి చుక్కాని వంటిది. తనకు తానే ఆధారమై ఎటువంటి ఆధారము అవసరం లేని లలితామాతకు నమస్కారము.
నిరంజన ఈ నామము ఆందోళనల నుండి బయటపడడానికి, వీరు నావారు వీరు నావారు కాదు అనే రాగద్వేషాలు లేని సుఖదుఖాలకు అతీతురాలైన జ్ఞానస్వరూపిణి అయిన లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.